అధిక బరువు లేకుండా ఎక్కువ కాలం ఆరోగ్యంగా జీవించడానికి జపనీయుల ఆరోగ్య రహస్యాన్ని తెలుసుకోవాల్సిందే. వీళ్ళు కూరగాయలు, పచ్చని ఆకుకూరలు ఎక్కువగా తీసుకుంటారు. అంటే పోషకాలున్న ఆహారాన్ని వీళ్ళు తీసుకుంటారు. ఆహారం తాజాగా వండింది ఎక్కువగా తింటారు. అంతేకాదండి, అంటే ప్యాకెట్స్ ఫుడ్ కానీ ఫ్రిడ్జ్లో ఉన్న వాటికి ప్రాధాన్యత ఇవ్వరు. కూరగాయల్ని పచ్చిగా తినడానికే ప్రిఫరెన్స్ ఇస్తారు. ఉడకపెట్టడం వల్ల దానిలో ఉన్న పోషకాలన్నీ నశిస్తాయి. ఆహారాన్ని చాలా చిన్న గిన్నెల్లో తీసుకుంటారు, అతిగా తినకుండా ఉండటానికి. సాల్మన్, ట్యూనా ఫిష్లు కూడా వీరి ఆహారంలో భాగం. ఫైబర్ ఎక్కువగా ఉన్న చిలగడ దుంప కూడా తీసుకుంటారు. సముద్రపు నాచు, విటమిన్ సి ఫుడ్ తీసుకుంటారు. ఇది చాలా శక్తివంతమైన ఆహారం. ఆహారాన్ని చిన్న గిన్నెల్లో తీసుకుంటారు. hara hachibhu అనే సిద్ధాంతాన్ని పాటిస్తారు. అంటే ఎయిటీ పర్సెంట్ తీసుకొని ట్వంటీ పర్సెంట్ పొట్టని ఖాళీగా ఉంచుకుంటారు. అందుకే వీరు ఆరోగ్యంగా ఎక్కువ బరువు లేకుండా
జీవిస్తారు. నచ్చితే ఒక లైక్ చేయండి. Please subscribe.